మా ఊరికి రాష్ట్రపతి వచ్చేలా పనిచేస్తా సర్పంచ్ వెంకటేష్. గ్రామ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఎమ్మెల్యే సహకారంతో ముందుకెళ్లడం జరుగుతుందని, తాను ఒక లక్ష్యం పెట్టుకుని ముందుకెళ్లడం జరుగుతుందని, ఆ లక్ష్యం మా ఊరికి రాష్ట్రపతి వచ్చేలా గ్రామ అభివృద్ధిని తీర్చిదిద్దుతానని భూత్పూర్ మండలం కొత్త మొల్గర గ్రామానికి నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన వెంకటేష్ వెల్లడించారు. గ్రామ ప్రజలు తనపై ఎంతో నమ్మకంతో ఓట్లు వేసి భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించారని, దాంతో వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానని, గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల పర్వం ముగిసింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వివిధ పార్టీల మద్దతుదారులు గెలుపొందారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు దాదాపు అధిక సంఖ్యలో గెలుపొందడం జరిగింది. అయితే అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం కొత్తమల్గర గ్రామంలో కూడా అధికార కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు బలపరిచిన అభ్యర్థి గెలుపొందడం జరిగింది. అయితే ఈ గెలుపు ఏ విధంగా సాధ్యమైంది, ఏ విధంగా అయింది, గ్రామం ప్రజలు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని 5 ఏళ్ల పాటు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారనే విషయాన్ని ఇక్కడ సర్పంచ్గా గెలుపొందిన అభ్యర్థి వెంకటేష్ ఉన్నారు. ఇక్కడ వెంకటేష్ని అడిగే ప్రయత్నం చేశాం. ముందుగా మీ గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని 5 ఏళ్ల పాటు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారు, ఈ గ్రామ అభివృద్ధి కోసం మీకు ఏమైనా ఎజెండా ఉందా?
ముందుగా munducoopu ఛానల్కు ధన్యవాదాలు. నాకు నా మన గ్రామ పంచాయతీ ఎన్నికలో నాకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అభ్యర్థిగా నాకు నామినేషన్ వేసి నేను ముందుగా నా గ్రామస్తులందరికీ నమస్కారం చెప్తూ, నా ఎంబడి ఉండి సహకరించిన మా పెద్దలకు చిన్నలందరికీ అందరికీ నా యొక్క వందనాలు. నేను ముందుగా గ్రామ పంచాయతీలో 10 ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నా. మంచి చెడ్డకు అన్నిటికీ నేను అందుబాటులో ఉండి పబ్లిక్లో తిరిగిన, నా సొంత నిధులతో ఖర్చు పెట్టి ఒక అమ్మవారి గుడి కూడా కట్టిస్తున్నా. ఇంకోటి అనేక ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వాళ్ళకి అన్ని విధాలుగా సహాయపడిన. అందుకు నా గ్రామస్తులు పోయినసారి 3 ఓట్లతోనే ఓడిపోయినా, గవర్నమెంట్ మాది లేకున్నా మళ్ళీ ఈసారి కూడా
అంటే గత ఎన్నికల్లో పోటీ చేశారా?
గత ఎన్నికల్లో పోటీ చేసి 3 ఓట్లతోనే ఓడిపోయినా, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పైన ఉండి 3 ఓట్లతో ఓడిపోయినా. అట్లే ఎక్కడ కూడా నేను అది కాకుండా గ్రామంలో తిరుగుకుంటూ అనేక అందుబాటులో ఉండి ప్రజలకు అనేక సౌకర్యాలు చేస్తూ అన్ని విధాల వాళ్ళకు సాయం చేసినందుకు ఈసారి నా ఎంబడి ఉండి మా గ్రామస్తులందరూ నన్ను అధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి నా ఒక కోరిక ఏముందంటే నా ఊరికి రాష్ట్రపతి అవార్డు తేవాలని ఉంది. ఆ రాష్ట్రపతి అవార్డు రావడానికి ఎన్ని రకాల ఏవైతే ఉందో అన్ని విధాలుగా నేను సాయం చేయాలని గ్రామస్తులకు నేను ముందే చెప్పాను. ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారు నాకు పూర్తి మద్దతు ఇచ్చాడు. నీకు ఏ నిధులు కానీ నీకు అనేక రకాల నిధులు ఏమైనా ఉన్నా నీకు నీ ఊరికి ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. ఇప్పటికే నేను సర్పంచ్ కాకముందే మా ఊరికి ఒక 50-60 లక్షలు పెట్టి సీసీ రోడ్లు ఇచ్చిండు, స్తంభాలు ఇచ్చిండు, ఏ విధంగా అయినా సాయం చేస్తూనే ఉన్నాడు.
మీరు ఒక లక్ష్యం చెప్పిండ్రు, రాష్ట్రపతి అవార్డు పొందాలంటే ముందుగా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు ఏర్పాటు చేసుకోండి. అలాంటి ప్రణాళికలు మీ ఎమ్మెల్యే గారి సహకారంతో కానీ ఇతరుల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఏమన్నా ప్రణాళికలు రచించారా?
ఉన్నారు. ఇంతకుముందు మా సడ్డకునోళ్ళ ఊరు షాద్నగర్లో ఉంది. ఆ ఊళ్ళో మా గ్రామస్తుడైన విలేజ్ సెక్రటరీ అక్కడ పనిచేసిండు. ఆ ఊరికి రెండుసార్లు ఇప్పటి
కేశంపేట మండలము కొండారెడ్డి
కొండారెడ్డిపల్లి కాదు, ఆజ్పల్లి అని, ఆజ్పల్లి విలేజ్లో మా సడ్డకుడు ఉంటాడు.
ఆజ్పల్లి
అక్కడ వాళ్ళ ఊరికి మా ఊరైన విలేజ్ సెక్రటరీగా పనిచేసిండు. ఆ ఊరికి రెండుసార్లు రాష్ట్రపతి అవార్డు వచ్చింది. రాష్ట్రపతి రావడం కూడా జరిగింది ఆ ఊరికి. ఆ విధంగా నేను కూడా ఆ ఊరికే కాదు మా ఊరికి ఎందుకు రాదనే ఉద్దేశంతో నేను 10 ఏళ్ళ నుంచి నేను పబ్లిక్లో పనిచేస్తూ అన్ని విధాలుగా ఆదుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్న ఆ ప్రణాళిక కోసం ఏం కావాలనేది కూడా నేను సలహా సూచనలు తీసుకొని మా ఎమ్మెల్యే గారు కానీ మా గ్రామస్తులు కానీ మిగతా అనుభవస్తులు ఉన్న పార్టీల సర్పంచులు ఎవరన్నా ఉన్నా వాళ్ళతో వాళ్ళ సలహాలు తీసుకుంటూ ఆ విధంగా ముందుకు పోదామని ఆశిస్తున్నాను.
ముందున్న ఇప్పుడు మీ గ్రామంలో మీరు సర్పంచ్గా గెలిచారు, ప్రధానంగా ముందున్న సమస్య ఏమిటి మీ గ్రామంలో?
ప్రధానంగా ముందున్న సమస్య అంటే ఒకటి మోరీ కాలువ ఉంది పెద్దది, దానికి అనేక దోమల సమస్య ఉంది. అదేంటంటే ఇంతకుముందు చెరువు కాలువ ఉండే, ఇప్పుడు అది విలేజ్లో ఇండ్లు ఎక్కువ కావడంతో దాన్ని మురికి కాలువగా మారింది. దానిపైన సిసి స్లాబ్ వేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అండర్ డ్రైనేజ్ చేయించి సిసి రోడ్ దాని మీద వేయాలనే ఉద్దేశంతోన, స్లాబ్ వేయాలనే ఉద్దేశంతోన మేము ప్రజలకు ముందుకెళ్ళి చెప్పినాం.
అండర్ డ్రైనేజ్
ఇంకోటి ఏంటంటే కొద్దిగా రోడ్ సమస్యలు ఉన్నాయి, మోరీ సమస్యలు ఉన్నాయి, అవి కూడా ముందుకు తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి నిధుల వాళ్ళ సహకారంతో చేయగలరు.
ఎంత మెజార్టీ వచ్చింది?
నాకు టోటల్గా 620 మెజార్టీ వచ్చింది. 1100 ఓట్ల చిల్లర నాకు పడ్డాయి.
ఇంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నావు?
అదే
ఎలాంటి శుభాకాంక్షలు తెలుపుతున్నావు?
గ్రామస్తులందరికీ వాళ్ళకు హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నా నేను కూడా. వాళ్ళు ఎందుకంటే నన్ను ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు నన్ను స్వచ్ఛందంగా నన్ను గెలిపించుకున్నారు. ఎందుకంటే మంచి నాయకుడు కావాలి, నాకు పనిచేసేటోడు ఉండాలి, పిలిస్తే పలికే నాయకుడే కావాలనే ఉద్దేశంతో నన్ను గెలిపించుకున్నారు.
దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సహకారం ఎలా ఉండబోతుంది మీకు, మీ గ్రామానికి?
నాకు 100% ఎమ్మెల్యే గారు సహకారం ఉంటుంది. గెలవక ముందే ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నాకు అనేక నేను అడిగింది ఇచ్చిండు. బోల్ రేయమంటే బోల్ రేపు ఇచ్చిండు. రోడ్ సమస్యలు ఉంటే, ట్రాన్స్ఫారం సమస్యలు ఉన్నాయి, ఏమున్నా ఇచ్చిండు, నాకు ముందే ఇచ్చిండు అడగకముందే.
ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ, మీ గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి, ఎన్ని నిర్మాణంలు ఉన్నాయి?
ఇందిరమ్మ ఇల్లు అయితే మా ఊరికి టోటల్గా ఇప్పుడు 36 ఇండ్లు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు ఫస్ట్ విడతల. టోటల్ విడతల మొత్తం అయితే నాకు 90 ఇండ్లు, 90 ఇండ్లు ఇస్తానని చెప్పిండు, ఫస్ట్ వాగ్దానం చేసిండు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు ఈ ఎన్నికల్లో మీకు అండగా ఉన్నారా?
అందరు అండగా ఉన్నారు, ముందుండి నడిపించి వాళ్ళే. మాకు ఇల్లు 10 ఏళ్ళ నుంచి గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు ఇల్లు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత మనల్ని గుర్తించి ఫస్ట్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఇల్లు లేని వాళ్ళు, ఎక్కడైనా రెంట్కున్న వాళ్ళు, కూలిపోయిన ఉన్న వాళ్ళకు ముందు ఫస్ట్ విడతలు ఇచ్చినాం. సెకండ్ విడతలో ఏదన్నా వాళ్ళు ఇంకా అన్నదమ్ములు కానీ ఇంకా ఇతరగా ఏదన్నా ఇంకా మిగిలిపోయిన ఇండ్లు ఉంటే కూడా అవి కూడా ఇస్తాం. థర్డ్ విడత, సెకండ్ విడతలో అన్ని ఇచ్చి కంప్లీట్ చేస్తాం.
రేషన్ కార్డుల గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు అనేటివి రాలేవు. దాదాపు 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డులు అనేది ఒక కుటుంబంలోకి రాలేదు. ఇప్పుడు మీ గ్రామానికి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి?
అదే 10 ఏళ్ళ నుంచి వాళ్ళు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేరు. మా ఊరికి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత 206 రేషన్ కార్డులు ఇచ్చారు.
ఈ 206 ఇచ్చిన రేషన్ కార్డుల లబ్ధిదారులు ఈ ఎన్నికలో మీకు ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చిండ్రు?
అందుట్లో కొంత టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాత్రమే చేయలే. కానీ మిగతా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కాంగ్రెస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు అండదండగా ఉండి పనిచేసారు.
మొత్తంగా ఈ విజయాన్ని ఎలా ఆస్వాదిస్తున్నారు?
అదే చెప్తున్నాం కదా, మా గ్రామస్తులకు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అందరూ ఆదరించిన అన్ని కులాల వాళ్ళు, అన్ని కొంత ఇతర పార్టీలు ఉన్న వాళ్ళు కూడా నన్ను ఆదరించి వాళ్ళ గెలుపుకు నాకు కృషి చేసినందుకు వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.
అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామంలో ఎలాంటి అలజడి లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా కూడా ఉప సర్పంచ్ ఎలక్షన్లు ఎట్లా నడిచింది?
ఉప సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఏకగ్రీవంగా అందరు ఒప్పుకున్నట్లు మా వార్డు మెంబర్స్ అంతా ఏ విధంగా లేదు. మాతో ప్రధానంగా ఏముందంటే ముందుగా ఎస్సీల, ఎస్టీల, అది ఎస్సీలలో కూడా సర్పంచ్ అయ్యిండ్రు, ఉప సర్పంచ్ అయ్యిండ్రు, గౌడ్స్లో కూడా సర్పంచ్ చేసిర్రు, ముత్రాజులో కాలేదు, యాదవ సోదరుల్లో కూడా సర్పంచ్ చేసి ఉప సర్పంచ్ చేసిండ్రు. అందుకే ప్రధానంగా మేము ఏం చేసినామంటే ఈ ముస్లిం సోదరులకు ముత్రాజులకు ఇప్పటి దగ్గర ఎవరు ఇవ్వలే. ఇన్ని ఇన్ని సర్పంచులు ఉన్నంత కాలంలో వాళ్ళకి ఏం చేసినామంటే ప్రధానంగా గుర్తించి మేము ఏం చేసినామంటే పోయినసారి ఈమె కూడా మా దగ్గర సర్పంచ్ చేసింది. సర్పంచ్ చేస్తే నేను మా పార్టీలోనే ఉండి ఇద్దరం ఎందుకు రెబల్గా ఉండొద్దని ఆమెకు పోయినసారి విత్డ్రా చేయించిన. ఈసారి నేను అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా అత్యధిక మెజార్టీ ఎక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఈమెకి ఇస్తే మంచిగా మహిళ కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఈమె కూడా ఉప సర్పంచ్.
ఎలా అనిపిస్తుంది ఈ గ్రామానికి ఉప సర్పంచ్ అయినందుకు? ఏం పేరు మీ పేరు?
ఎద్దుల శిరీష.
ఏమనిపిస్తుంది ఉప సర్పంచ్?
నాకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామస్తులు, మా వార్డులో ఉన్న సభ్యులందరూ నా వెంబడి తిరిగి మంచిగా ఇల్లు తిరిగి మంచిగా మేము అందరం అనుకొని మరీ చేసుకున్నాం. మా వార్డులో ఎక్కువ మెజారిటీ తెప్పించినాము. వాళ్ళకంటే మేము ఎక్కువ తెప్పించినాము. మా సర్పంచ్ గిట్లా ఎక్కువ ఓట్లు వేయించి చేసినాం కాబట్టి మాకు అండగా ఉండి మాకు ఉప సర్పంచ్ ఇచ్చింది. చాలా సంతోషంగా ఉంది నాకు.
ఇది కొత్త మల్గర్ గ్రామ సర్పంచ్గా గెలుపొందిన వెంకటేష్, ఉప సర్పంచ్గా గెలిచిన శిరీష, ఎద్దుల శిరీష వెల్లడించిన అంశం. ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది రాష్ట్రపతి అవార్డు పొందాలనే లక్ష్యంతో ముందుకెళ్తానని నూతనంగా ఎన్నికైన సర్పంచ్ వెంకటేష్ వెల్లడిస్తున్న అంశం. munducoopu తిరుపతయ్య, కొత్త మల్గర్ల నుండి.